నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar కొత్తపల్లి బీజేపీ నాయకులు ఈరోజు తలపెట్టిన దావోస్ కొత్తపల్లి మండలం నుండి సుమారు నాలుగు వందల మంది దాకా పాల్గొనడం జరిగింది. ఇటీ కార్యక్రమం మల్టీపర్పస్ పార్క్ స్పోర్ట్స్ క్లబ్ ప్రారంభించిన కేంద్ర మంత్రులు మనోహర్ లాల్ కట్టర్, బండి సంజయ్, మంత్రులు, ఎమ్మెల్యే, కొత్తపల్లి పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మోడీ గారి నాయకత్వం, బీజేపీ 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 సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
శాఖ నుండి ఈరోజు karimnagar లో గౌరవనీయులు కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ గారు మరి అనేక కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమాలు, ముఖ్యంగా స్మార్ట్ సిటీ వర్కులు ప్రారంభించడానికి కోట్లాది రూపాయలతోటి ప్రారంభించిన కేంద్ర ప్రభుత్వ సహాయంతో మరి ప్రారంభించబడి పూర్తి కాబడినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి ఈరోజు ఇచ్చేస్తున్న సందర్భంగా karimnagarకి మరి మన karimnagar పార్లమెంటు సభ్యులు, మరి మన కేంద్ర సహాయ శాఖ మంత్రులు, హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారు కూడా మరి వారితో పాటు రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ పార్టీకి చెందిన మంత్రులు కూడా పొన్నం ప్రభాకర్ గారు, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. మరి వారి కార్యక్రమంలో పాల్గొనడానికి కొత్తపల్లి పట్టణం నుండి బీజేపీ శాఖ శాఖ పక్షాన దాదాపు నాలుగైదు వందల మందిని కూడా అటు సభను దిగ్విజయం చేయడానికి ఈరోజు ఇక్కడ నుంచి ప్రారంభమై ఆ సభ కోసం హాజరు కావడానికి వెళ్తా ఉన్నాము. మరి ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పది సంవత్సరాలుగా కూడా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వ నిధులతోటి మరి గ్రామీణ ప్రాంతాలకు కానీ పట్టణ ప్రాంతాలకు కానీ కోట్లాది వందల వేలాది కోట్లాది రూపాయలు మంజూరు చేయబడి అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వాటికి మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర పార్టీలకు చెందినవి ఉండడం మూలాన సరి అయిన మరి ప్రచారం లభించడం లేదు. మరి దాన్ని పురస్కరించుకొని మరి మేము కూడా ఈరోజు బీజేపీ నాయకులం కానీ కార్యకర్తలం కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు కాబడిన నిధులు రాష్ట్ర ప్రభుత్వాలకు ఏ రకంగా వస్తూ ఉన్నాయి, వాటి కోసం అభివృద్ధి పనులు ఏమేమి మంజూరు చేయబడతా ఉన్నాయి, అవి ఎంతవరకు సకాలంలో పూర్తి అయ్యే విషయాన్ని కూడా తేటతెల్లం చేయడానికి, వివరించడానికి మేమందరం సమాయత్తమైనాము. మరి అనేక రకాలుగా ఇట్లా మా నాయకులు కేంద్ర ప్రభుత్వం నుండి మరి మంత్రులు విచ్చేసి మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా చేపట్టిన స్మార్ట్ సిటీ లాంటి వర్కులను కూడా ప్రారంభించడం ప్రారంభించడం మూలాన మరి అందరికీ కూడా ప్రజలకు తెలిసే అవకాశం ఉన్నది. ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిధులతో పనులు చేస్తూ ఉన్నదో మరి అది ముఖ్యంగా ప్రజలు గుర్తించి మరి కేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా కోరుతా ఉన్నాం.
కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ గారు karimnagarలోని స్మార్ట్ సిటీ అభివృద్ధి పనుల్లో భాగంగా వేల కోట్లతో నిర్మించిన చాలా అభివృద్ధి పనులను ఓపెనింగ్ చేయడానికి ఢిల్లీ నుంచి వస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి kothapalli నుంచి వందలాదిగా మేము తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని గ్రామాల్లో, పట్టణంలో అభివృద్ధి మా వల్లనే జరిగింది, అది కేవలం కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ వల్లనే జరిగింది అని చాటి చెప్పడానికి మేము అందరం కూడా సన్నాయత్తమై ఈరోజు పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వెళ్తున్నాము. ఈ సందర్భంగా కార్యకర్తల్లో ఎంతో ఉత్సాహంతో మేము అభివృద్ధిలో మేము భాగమై ఉన్నాము. ఇన్ని రోజులు ప్రభుత్వాలు మోసం చేసి ప్రజల్లో మేమే చేస్తున్నామని చెప్పి ఎంతో అబద్ధాలు చెప్పిన ప్రభుత్వాల్ని మేము కాదు మేమే చేస్తున్నామని ఈరోజు బట్టబయలు చేయడానికి మేము అందరం సన్నాయత్తమై ఇక్కడ నుంచి బయలుదేరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వెళ్తున్నాం. ముత్తునూరి హరీష్, నేను kothapalli జిల్లా జోన్, kothapalli పట్టణ జోన్ అధ్యక్షుని.